మొత్తానికి ఇక్కడ దగ్గర వెళ్ళే కులం అనే చోట ఆయన తన భార్యతో పాటు వానప్రస్థాశ్రమం స్వీకరిస్తూ అక్కడే వానప్రస్థాశ్రమంలో భార్య ఉండవచ్చు, సన్యాసంలో ఉండదు. ఆ మధ్య ఎవరో చెప్పారు, అక్కడ ఇద్దరు ఉంటారండి భార్యాభర్తలు, ఇద్దరు సన్యాసం పుచ్చుకున్నాను. చెప్పినవాడు సిగ్గుండాలి, వినేవాడు బుద్ధి ఉండాలండి. ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరు సన్యాసం పుచ్చుకుని ఉన్నారు ఆశ్రమంలో. ఎవరు బుద్ధి ఉందండి ఎవడైనా అంటాడా? సన్యాసం అంటే ఆయన విడిచిపెడితేనే సన్యాసం, భార్యను తీసుకెళ్తే సన్యాసం అంటారు, భార్యను తీసుకెళ్తే వానప్రస్థం అంటారు ఇక్కడ. అప్పుడు కాషాయ గుడ్డలు కట్టకూడదు, ఇది తెలుసుకోండి. ఒక ఆయన రిటైర్ అయిన తర్వాత వైరాగ్యం వచ్చి కాషాయం కట్టేట. కాషాయం ఎవరు పెడితే వాళ్ళు కట్టకూడదు, దానికి దీక్ష ఉంటుంది, సన్యాస దీక్ష తీసుకొని. వైరాగ్యం వస్తే వైరాగ్యం పెట్టుకో, బట్టలు కట్టుకోవడంలో చూపించక్కర్లేదు ఇక్కడ. వైరాగ్యం మనస్సంబంధి, వస్త్ర సంబంధి కాదు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇది కూడా మనకు తెలుసుకోవాలండి. అప్పుడప్పుడు ఊరికనే కాషాయ వస్త్రాలు కట్టుకుని తిరుగుతుంటారు, అందుకు చెప్తున్నాం. కాషాయం పట్టుపంచి కట్టుకున్న ప్రమాదమే. ఏదైనా కాషాయం కడితే దశవిధ నగ్నాల్లో ఒకటి. వస్త్రం లేకుండా ఉపాసన చేస్తే ఎంత పాపమో కాషాయం కట్టినా అంతే పాపం, తెలుసుకోండి. తడి బట్టతో జపం చేసినా, కాషాయ వస్త్రం కట్టినా, వస్త్రరహితంగా చేసినా ఒకటే దోషం, తెలుసుకుంటే చాలు. అంటే కాషాయం కట్టడానికి దీక్ష ఉంటుంది, సన్యాస దీక్ష. వానప్రస్థ కంటే గృహస్థాశ్రమం తర్వాత వానప్రస్థం. లౌకిక విషయాలుండవు, కుటుంబ విషయాలుండవు. భార్య వస్తానంటే భార్యను తీసుకెళ్తూ అగ్నిహోత్రాలు విడిచిపెట్టరు. అప్పుడైతే అగ్నిహోత్రాలు ఉన్నాయి కదా, నిత్యాగ్నిహోత్రం భార్య సహకారంతో చేసుకుంటారు. భార్య లేకపోతే అగ్నిహోత్రమే లేదు. అప్పుడు ఆమె సహకారంతో అగ్నిహోత్రం కార్యం చేసుకుంటూ నిత్య నైమిత్తిక కర్మలు విడిచిపెట్టకుండా చేస్తూ, నిత్య నైమిత్తికాలు విడిచిపెట్టారు. అది మనం రిటైర్ అయిపోయిన కరెక్ట్ విడిచిపెట్టే వాళ్ళు ఉన్నారు, రిటైర్ అయ్యాక మొదలెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. దానికి ఏముంది రండి ఇక్కడ. వానప్రస్థాశ్రమంలో చేసే పని ఏమిటంటే నిత్య నైమిత్తికాలు విడిచిపెట్టారు, కామ్యకర్మలు విడిచిపెడతారు. నిత్య నైమిత్తిక కామ్యులు మూడు కర్మలు కదా. ఈ నిత్య నైమిత్తికాలు ఎప్పుడు విడిచిపెట్టకూడదు. ఉపనిషత్తులు చదివి నిత్య నైమిత్తికాలు విడిచిపెడితే భ్రష్ట అంటారు. నీకు అంత గొప్పవాడు అయితే సన్యసించిపో. గృహస్థాశ్రమం నుండి వేళ కాఫీ తాగుతూ కూర్చుంటే మాత్రం నిత్య నైమిత్తిక కర్మలు మానరాదు. ఇవన్నీ ఎందుకైనా పనికొస్తాయని ముందే చెప్తున్నాం ఇక్కడ. వైరాగ్య భ్రాంతి, వేదాంత భ్రాంతి అని కలియుగంలో రెండు ఉంటాయి. ఈ రెండు భ్రాంతులు పట్టుకుని వేలాడుతూ ఉంటారు. ఉపనిషత్ క్లాసెస్, ఎందుకంటే మేము పురాణాలను దాటేసాం ఒక్కటి చదవకుండానే అని అవి కబుర్లు ఆడుతూ తిరుగుతున్నటువంటి వాళ్ళు మాట్లాడే మాటలు సాధారణంగా బౌద్ధంలో ఎలా అయితే హీనాయాన మహాయాన రెండు తెగలు వచ్చేసాయో, వేదాంతంలో కూడా అద్వైత వేదాంతంలో రెండు తెగలు వచ్చేసాయి. శంకరాద్వైతంలో ఒకరు సంప్రదాయబద్ధమైన అద్వైతం అయితే, కొందరు సంప్రదాయాన్ని కాదనే అద్వైతులు కొంతమంది తయారయ్యారు ఇక్కడ. వాళ్ళు ప్రచ్ఛన్న బౌద్ధులను వాళ్ళకి పేర్లు పెట్టాలి. సంప్రదాయాన్ని గౌరవించనప్పుడు శంకరులే ఒప్పుకోరు, ఇది గుర్తుపెట్టుకోండి. ఏదో ఆయనే అన్నాడు, అసంప్రదాయ విద్ బహుశాస్త్ర విదపి మూర్ఖవద్ ఉపేక్షణీయ అని గీతా భాషలో ఆయనే చెప్పిన మాట నాకు ప్రమాణం. అందుకు అప్పుడప్పుడు వేదాంతం వచ్చేసిందేమో, ఎందుకంటే వాళ్ళ వినీశం క్లాస్ అర్థమైపోయిందని వేదాంత జ్ఞానం భ్రాంతిలో గడిపి వదిలేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు అసంప్రదాయ సన్యాసం తీసుకుని లోకాన్ని పాడు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు తెలుసుకోండి, వారి నోట ఉపదేశంలో కూడా వినరాదని శాస్త్రం చెప్పింది. సంప్రదాయవేత్త కాని వాడి నోట ఉపదేశం కూడా వినకూడదు.